ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత, ఎగ్జిట్ పోల్స్ రావడానికి ముందేమో పోల్ స్టడీ అనేటువంటి పేరుతో కొంతమంది ఈ కూటమికి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళ ఇష్టారాజ్యం కింద అక్కడ గెలుస్తారు, ఇక్కడ గెలుస్తారు, కూటమి అధికారంలోకి వచ్చేస్తుందని చెప్పారు. తర్వాత తీరా ఎగ్జిట్ పోల్స్కి వచ్చేసరికి ఎగ్జిట్ పోల్స్ రావడానికి ఒక రోజు ముందు ఏం చేశాయంటే ఈ మన చంద్రబాబు నాయుడు గారు అనుకూల మీడియా ఎగ్జిట్ పోల్స్ అంతా కూడా బోగస్సు, అసలు దానికి ఒక లేక ఒక శాంక్టిటీ లేదు, వాటిని నమ్మొద్దు అని చెప్పని పెద్ద ఎత్తున కథలు కథనాలు రాశారు, ప్రసారాలు చేశారు. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత అంటే వాళ్ళకి ఏం జరుగుతుందో ఏం చేస్తున్నాడో తెలియదు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి అనుకూల మీడియా వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఉన్నారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు తయారు చేసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది, జాతీయ స్థాయిలో మోడీజీ వాళ్ళకేమొస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది, ఇంతమంది ఉన్నారు. ఉండేసరికి వాళ్ళు కొంత ఈ కూటమికి ఎడ్జిట్ చేసేసరికి దాంతో హుషారుగా రెచ్చిపోయి ఎక్కడ లేనటువంటి ఆనందంతో పట్టరానటువంటి సంతోషంతో లోకల్గా ఏదో ఆరామస్తాన్ లాంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పడం ఏంటి, వాళ్ళకు అసలు వాళ్ళెంత, వాళ్ళ స్థాయి ఎంత, వాళ్ళకున్న క్రెడిబిలిటీ ఏంటి, ఇవన్నీ కూడా ప్రశ్నిస్తూ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థలు చెప్పాయి. జాతీయ స్థాయిలో చెప్పిన తర్వాత ఇంకా అంతకంటే కావాల్సిందే ఉందని చెప్పని ఢంకా బజాయించడం. సరే, అంతవరకు అయితే పర్వాలా. ఆరా మస్తాను వైసీపీ గెలుస్తుందని చెప్పేసరికి దాన్ని జీర్ణించుకోలేక పాపం ఆయన్ని తెలుగుదేశం పార్టీలో ఒక వృషభాసురుడు ఉంటాడు, వాడికి వాడు నోరు చెప్పాలంటే ఏంటంటే ఇక్కడ మూసీ నది కంటే కూడా చండాలమైనటువంటి ఇది నోటికి వచ్చినట్టుగా పాప అతను మాట్లాడుతున్నాడు. ఇంకొకడు వాడు కూడా సీనియర్ జర్నలిస్ట్ అంట. జర్నలిస్టులు ఎవరు కూడా విమర్శలు చేస్తారు, ఘాటైన విమర్శలు చేస్తారు, హోందాగుంటారు తప్ప ఇట్లా తెగబడి దిగజారి వాళ్ళలాగా తిట్టడం అనేటువంటిది అయితే ఉండదు నాకు తెలిసి. అతను మరి ఆ సీనియర్ జర్నలిస్ట్ ముసుగులో అతను నోటికి వచ్చినట్టు ఆరా మస్తాన్ అనే అదనేది పాపం. మరి ఎంతకి చాలా మందికి తెలియదు ఏంటంటే అసలు ఈ ఆరా మస్తాన్ ఎవరు అంటే ఒకటి రెండు మాటల్లో చెప్పుకోవాలంటే వ్యక్తిగా అతను చాలా నాకు సుదీర్ఘకాలం నుంచి తెలుసు, ఒక జెంటిల్మెన్ అయినా, అంతేకాకుండా గొప్ప వితరణశీలి. ఇప్పుడు ఈ తెలుగుదేశంలో ఆయన తిడుతున్నటువంటి వృషభాసురులు వాళ్ళు వీళ్ళు చౌకబారు క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి కాదు ఆయన. చాలా జెంటిల్ మ్యాను, పెద్ద మనిషి, దానశీలి, తర్వాత ఏంటంటే జీవకారుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మన బాబా జన్మదినోత్సవాల సందర్భంగాను ఇలాంటి సందర్భాల్లో కొంత మూగజీవాలకి వాటికి ఏదన్నా ఇది చేయటం, అదేవిధంగా కొంత అన్న ప్రసాదాలు ఏర్పాట్లు చేయటం, ఇలా వివిధ రకాలైనటువంటి వితరణ కార్యక్రమాలు చేసేటువంటి ఒక వ్యక్తి. నిజం చెప్పాలంటే అసలు ఈసారి రిజల్ట్లో ఆయన కొంత ఏంటంటే హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తి, రాజకీయ నినాదాల్లాగా ప్రచారం చేసే వ్యక్తి కాదు. ఆ ధర్మాలని దాని బయట హిందూ అనే దానికంటే కూడా మానవ ధర్మానికి పెద్దపీట వేసేటువంటి ఒక గొప్ప విశాల హృదయం ఉన్నటువంటి వ్యక్తి ఆయన. చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు, ఎక్కడ నిగర్వి, ఇలా అన్ని లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన. అటువంటి పర్సన్ని పట్టుకొని ఇవాళ గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి వాస్తవం కావచ్చు, ఇది కావచ్చు, కానీ అతని యొక్క సత్యశీలత, నిబద్ధత వాటిని తెలుసుకొని ఎదుటి మనిషిని విమర్శిస్తే బాగుంటుంది. అవి ఏమీ తెలియకుండా తెగబడి ఒక ఇది కట్టు తెగిన చేలో పడిన గొడ్డులాగా నోటికి వచ్చినట్టుగా వ్యవహరించడం అనేది చాలా అత్యంత బాధాకరం. ఈ ఇలాంటి జంతువులన్నిటినీ కూడా పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ. ఆ విషయాలను అక్కడ పెడితే జాతీయ స్థాయి సంస్థలను పదే పదే అసలు ఏమిటి జాతీయ స్థాయి సంస్థలు, ఒక్కసారి ఇవి చెప్పిన వాటిని కూడా ఆలోచిద్దాం, ఎంతవరకు ప్రాక్టికల్గా సంభవం అనేది. ఇవాళ ఆ ఒక్క పాయింట్ అసలు అనవసరం ఇక మనకి కొన్ని గంటల్లో అనుకున్నా, కానీ ఇంత దారుణంగా ప్రచారం చేస్తున్నటం వల్ల ఈ దీని గురించి మాట్లాడాల్సి వస్తుంది. జాతీయ స్థాయి సంస్థలు అంటే వీటి క్రెడిబిలిటీ ఏంటి, తర్వాత ఇప్పుడు ఎలా సాధ్యం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాటిని అక్యురేట్గా వీళ్ళకి చెప్పడం సాధ్యం అవుతుందా అని కనుక వీటి నేపథ్యాన్ని పరిశీలిస్తే భారతదేశంలో ఏడు దశల్లో జనరల్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఏడు దశల్లో జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు వాస్తవానికి ఏంటి, ఇప్పుడు ఇక ఆరా మస్తాన్ లాంటి వ్యక్తి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఆర్గనైజేషన్స్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి క్షేత్రస్థాయిలో వాస్తవాలు, క్షేత్రస్థాయిలో అంటే ఎక్కడో ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి అరకు, అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి, కాదు అన్నట్లయితే ఇటువైపు నంద్యాలలో ఉన్న పరిస్థితులు ఏంటి, అనంతపురంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా లోతుగా అధ్యయనం చేసేటువంటి అవకాశం, అవగాహన, ఆ తర్వాత దాని పూర్వాపరాలు ఇవన్నీ కూడా వీళ్ళకి అవగాహన ఉంటుంది. లేదు అన్నట్టు మరి అక్కడ వాళ్ళు కూడా చేయొచ్చు, కానీ ఏం చేయాలంటే పెద్ద మొత్తంలో వాళ్ళ యంత్రాంగాన్ని ఇక్కడ దించి దాని ద్వారా వీళ్ళు ప్రయత్నం చేయాలి. కానీ ఏడు దశల్లో భారతదేశంలో జనరల్ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఉత్తరాదిన ఉన్నటువంటి జాతీయ సంస్థల యొక్క ప్రాధాన్యత మనకి ఆంధ్రప్రదేశ్ అనేది ఇదని ఓ తెగ మనం నానా రకాలుగా ఇదే చేసేస్తున్నాం. కానీ వాళ్ళ యొక్క ప్రయారిటీస్ ఎలా ఉంటాయంటే ఉత్తరప్రదేశ్లో పరిస్థితులు ఏంటి, ఎందుకంటే అతిపెద్ద రాష్ట్రం అది, దేశంలో ఒక దీన్ని డిసైడ్ చేసేటువంటి రాష్ట్రం అది. ఉత్తరప్రదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, మధ్యప్రదేశ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, మహారాష్ట్రలో జన అది శివసేన చీలిన తర్వాత జరుగుతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్, సో మహారాష్ట్రలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, గుజరాత్ ఎంత ఒక కంచుకోటని మోడీకి చెప్పుకుంటున్నప్పటికీ కూడా కాంగ్రెస్ కూడా అక్కడ ఒక రకమైన బలాన్ని సంపాదించుకోవాలంటే అక్కడ పరిస్థితులు ఏంటి, ఈ విధంగా రాజస్థాన్ మళ్ళీ ఏమవుతుంది, ఈ కర్ణాటకలో మరి ఏం చేయాలి, మళ్ళీ కర్ణాటకలో తిరిగి మనం పుంజుకోగలుగుతామా, మనకు ఆశించిన స్థానాలు వస్తాయా లేదా అని ఇన్ని రకాల పెద్ద రాష్ట్రాలులో ఉత్కంఠభరితంగా సాగుతున్న నేపథ్యంలో వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అక్కడ అక్యురేట్గా రిజల్ట్స్ని రాబట్టాలి. అదేవిధంగా అదే కాలంలో ఆంధ్రప్రదేశ్ గురించి కూడా చేయాలంటే ఎంత యంత్రాంగం ఉండాలి, ఎంత చేస్తే కానీ నిఖార్సు అనేది వస్తాయి. పోనీ వీటి క్రెడిబిలిటీ అంత స్థాయిలో వీళ్ళ యంత్రాంగం ఉందా, ఆ రకంగా వీళ్ళు పనిచేశారా అని ఒకసారి ఆలోచించుకుంటే, గతంలో ఏ నరేంద్ర మోడీ గారి మీద అయితే వీళ్ళు చేశారో ఏ ఒక్క సర్వే సంస్థ కూడా కావాలంటే మీరు గూగుల్కి వెళ్ళండి, ఇప్పుడు కూడా మీకు అన్ని రెడీగా ఉంటాయి. ఒక్క సంస్థ అంటే ఒక్క సంస్థ కూడా ఇంచుమించు ఒకటో ఆరో తప్ప ఇప్పుడు చెప్పుకునేటువంటి సంస్థలు ఏవి కూడా ఒక్క ఫిగర్ కూడా కనీసం దగ్గరగా కూడా ఇవ్వకుండా బొక్క బోర్లా పడినటువంటి చరిత్ర ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి సంస్థలకు ఉంది. యాక్సిస్ my India, లేదంటే India Today, sorry Today's Chanakya, India Today, ఇవన్నీ కదా చెప్పుకుంటున్నారు అంత వస్తాయి ఎంత వస్తాయని. వీటి దేనికి కూడా ఎక్కడా కూడా గతంలో ఆ రకమైనటువంటి రిజల్ట్స్ వీళ్ళు యాక్యురసీ అనేటువంటిది లేదు. ఇక యాక్సిస్ my India సంగతి చూస్తే తాజాగా కూడా ఇచ్చిన దాంట్లో దాని క్రెడిబిలిటీ అనేటువంటిది ఎక్కడా లేదు. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ వస్తుంది అన్నది బొక్కబోర్లా పడింది, రాజస్థాన్లో కాంగ్రెస్ వస్తుందని చెప్పింది బొక్కబోర్లా పడింది. అదేవిధంగా ఇది వెస్ట్ బెంగాల్లో అయితే మరీ దారుణం, మమతా బెనర్జీ ఓడిపోయి బీజేపీ అక్కడ అధికార పగ్గాలు చేపడుతుందని చెప్పిన అడ్డగోలుగా చెప్పింది జోస్యం. చేస్తే కనీస స్థాయిలో కూడా అది చెప్పినటువంటి స్థాయిలో కూడా బీజేపీకి సీట్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ ఈ మూడు రాష్ట్రాల్లో బొక్కబోర్లా పడినటువంటి చరిత్ర అంతకుముందు గతంలో అసలు జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ అధికారంలోకి రాడని చెప్పినటువంటిది. తదనంతర కాలంలో మరి వీళ్ళంతా ఎందుకు అంటే ఈ మీడియా మొత్తం ఒకప్పుడు కాంగ్రెస్కి ఫేవరబుల్గా ఉన్నటువంటి ఈ ఏజెన్సీ సంస్థలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా మోడీ ఫోల్డ్లోకి వెళ్ళిపోయాయి. అందుకని మోడీకి అనుకూలంగా ఇవి పనిచేస్తున్నటువంటి సందర్భంలో బహుశా నిన్న అంటే ఇది ఈ పోల్ సర్వే వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా ఒక జాతీయ స్థాయిలో మీడియా పెట్టి మాట్లాడింది ఏంటంటే, ఇది మోడీ మీడియా పోల్ ఇది అని చెప్పని చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ఎగ్జిట్ పోల్ కాదు, మోడీ మీడియా పోల్. మోడీకి అనుకూలంగా పనిచేయడం కోసం వాళ్ళు పాపం చాలా కష్టపడుతున్నారని చెప్పని మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ వగైరా వీళ్ళందరూ కూడా మాట్లాడారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇవన్నీ బొక్కబొర్లా పడినాయి అని చెప్పింది ఏంటంటే, ఎన్డీఏకి మూడు వందల ఆరు స్థానాలు వస్తాయని చెప్పి అన్నారు. మూడు వందల ఆరు స్థానాలు కాదు కదా, ఇది మొత్తం ఎన్డీఏకి అంతకు మించిన స్థాయిలో వచ్చినాయి. ఆ తర్వాత ఇవన్నీ కూడా మోడీ గారి ఫోల్డ్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇక మరి అలాంటి వాళ్ళు ఇక్కడ ఇంకో పెద్ద జోక్ ఏంటంటే, వైసీపీ అసలు మొత్తం ఇది స్వీప్ చేసేస్తా ఉంది ఈ కూటమి. ఏంటంటే అరకు పాపం వీళ్ళకి వెళ్ళిపోతుందంట. ఇంకో నాకు ఇవాళ కూడా ఎవరో ఫార్వర్డ్ చేశారు. మొత్తం అసలు వాష్డ్ అవుట్ వైసీపీకి అసలు ఎక్కడ ఎంపీ స్థానాలు అనేవి అసలు లేనే లేదనమాట. పెద్ద జోక్ ఏంటంటే, andhra pradesh ఏర్పడిన తర్వాత andhra pradesh లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత దాదాపుగా ఇరవై రెండు పైచిలుకు నియోజకవర్గాల్లో అసలు టీడీపీ ఏనాడు గెలిచినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా కనీసం ఆరేడు స్థానాలకు తక్కువగా నాటి కాంగ్రెస్ కానీ, రాజశేఖర రెడ్డి గారి హయాంలో నుంచి మళ్ళీ వైసీపీగా ఆవిర్భవించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న వైసీపీకి కానీ ఆరేడు స్థానాలకు తక్కువ ఎంపీ సీట్లు అనేవి రాని కంచుకోటలు చాలా ఉన్నాయి అనేది గమనార్హం. అరకులో అసలు టీడీపీ అంటే కూడా తెలియనటువంటి ఓటర్లు చాలామంది ఉన్నారు. అటువంటి అరకు పాపం వీళ్ళకే వెళ్ళిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోటగా ఉన్నటువంటి కడప అది కూడా వీళ్ళకే వెళ్ళిపోతుంది. నంద్యాల, కర్నూలు, రాజంపేట, చిత్తూరు ఇవన్నీ కూడా వీళ్ళకే వెళ్ళిపోతాయంట. అసలు అక్కడ కనీస స్థాయిలో ఏ రోజు కూడా వాళ్ళు గెలుపు అనే రుచి చూసినటువంటి పాపాను పోని టీడీపీ పార్లమెంటు స్థానాల్లో వీళ్ళు తిరుపతిలో కూడా అసెంబ్లీ స్థానాల్ని చెప్పుకోదగిన స్థాయిలో గెలిచినటువంటి కాలంలో కూడా టీడీపీకి తిరుపతి లోక్సభ స్థానంలో బొక్కబొర్లా పడ్డారు. అలాంటి చరిత్ర ఉంటే ఈ పెద్ద హీరోలు, జాతీయ స్థాయి హీరోలు అందరూ కూడా సర్వే సంస్థలను వచ్చి చెప్పేది ఏంటంటే వైసీపీకి రెండు స్థానాలు వస్తాయని చెప్తారు. అంటే దానిని బట్టే వీళ్ళ క్రెడిబిలిటీ ఏంటనేది మనం ఆలోచించుకోవచ్చు. కేవలం ఎందుకు జరుగుతుంది తమాషా అంటే, ఇప్పుడు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్టు ఏంటంటే ఇది మోడీ మీడియా, ఇక్కడ బాబు గారి మీడియా ఉన్నట్టుగానే వాళ్ళు పాపం అనుకూలంగా చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇది అంటే, ఇప్పుడు కొత్త చిక్కు వచ్చి పడింది. ఏదో కోట్లల్లో వీళ్ళు బెట్టింగ్లు కడుతున్నారట. ఆ బెట్టింగ్ల స్టేకులు అవి ఇవి పెంచుకోవడానికో ఈక్వేషన్స్కో దేనికో పాపం వాళ్ళు నానా రకాల తిప్పలు పడుతున్నారు. సో కొద్ది గంటల వ్యవధిలో చూసుకున్నట్లయితే ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి పర్సనాలిటీస్, ఆయన కూడా చెప్పింది ఏంటి, ఆరామస్తాను అధికార పార్టీకి తక్కువ స్థానాలు వేసి మరీ నేను చెప్తున్నాను అన్నాడు. కొన్ని చోట్ల నెక్ టు నెక్ ఫైట్ అన్నాడు. నేను కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఆయన చెప్పిన వాటితో నేను డిఫర్ అవుతున్నా, నాకు మిత్రుడైనప్పటికీ కూడా. ఎందుకంటే క్షేత్రస్థాయిలో చాలా నిశితంగా మేము కూడా పరిశీలన చేసాం. చేసి మాకు కొన్నిటి మీద కొన్ని నియోజకవర్గాల మీద ఒక దృఢమైనటువంటి నమ్మకం ఉంది. అలాంటి చోట కూడా వాళ్ళు ఓడిపోతారని నేను చెప్పాడు. కాబట్టి ఇక్కడ మనం మనం డిఫర్ అవ్వచ్చు, ఒపీనియన్స్ డిఫర్ అయినంత మాత్రంలో వ్యక్తిగత హననానికి పాల్పడతాం ఇవన్నీ బాగా అలవాటు అయిపోయినాయి కదా చంద్రబాబు నాయుడు ముఠాకి అలవాటైపోయాయి. అందుకని ఈ వృషభాసురులు వీళ్ళు వీళ్ళందరూ కూడా మీడియా ముందుకు వచ్చి నోటుకు వచ్చినట్టుగా పెట్టిరేకపోవటం ఇది సంస్కారం అనిపించుకోదు. సరే, ఏదేమైనా సరే మరి కొద్ది గంటల్లో ఈ వా ఇవి వస్తాయి. ఆ తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది అప్పుడు సంగతి అప్పుడు ఆలోచించుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్టయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా తిరిగి వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం, ఇందులో కించిత్తు సందేహం లేదు.